ఎవరు వాళ్ళు?
పై వాటాలు అద్దెకుంటున్నారులేండి.
కుర్రాళ్ళు చాకుల్లా ఉన్నారు.
ఇప్పుడు మీరు చాకు అన్నారా?
అవునమ్మా, చాకుల్లా ఉన్నారు అన్నాను. ఏం తప్పనానా?
నాన్న చిట్టి, బాబు చిట్టి, మా చిట్టి ఇలాగే బాగున్న ప్రతి దానికి చాకు అనే మాట వాడేవాడు.
అయ్యో
అలాగా? అయితే ఇంకాసేపు నేనే మీ చిట్టిని అనుకోండి, ఇలాగే బాగుంది.
ఒరే రాజుగా, నువ్వు అర్జెంటుగా బట్టలు సర్దుకుని స్టేషన్కి వెళ్ళి దొరికిన రైలు ఎక్కి అది ఆగిన చోట దిగిపోవడం మంచిదిరా. వెళ్ళు, చంపేస్తాను రే.
చిట్టి బాబు,
చిట్టి బాబు, నీకు కనపడిన ప్రతి అడ్డగాడిదా చిట్టే. ఎంత బాగుందో. అయ్యో అయ్యో అయ్యో.
ఒరే సూరిగా, కాలేజ్ వదిలే టైం అయింది, ఇంక నువ్వు వెళ్ళిపోరా.
ఒరే రాముడు, మళ్ళీ అమ్మాయి కోసం పర్సు పారేసి డబ్బు పోగొట్టుకోకు.
వెళ్ళిపో. నెవర్. కిందటిసారి అయితే తను చూసేటప్పుడు నేను పడేశాను కనుక నన్ను ఆట పట్టించడానికి చూడనట్టుగా శాంతి వెళ్ళిపోయింది. కానీ ఈసారి అలా కాదు, తను రాకముందే ఇప్పుడే పారేసుకుంటా.
ఈ పర్సు పారేయటం ఏంట్రా? ఇదెక్కడ దరిద్ర ప్రేమరా నాయనా.
ఒరే, అలా పారేసి తన సున్నితమైన చేతుల మీదుగా దీన్ని తిరిగి తీసుకోవడంలో ఓ గొప్ప థ్రిల్లుందిరా. అవన్నీ నీకు అర్థం కావు కానీ కాలేజ్ వదిలేరో లేదో ఒకసారి చూస్తా.
పర్సు కింద పడిపోయింది బాబు, ఇందా.
Thanks అమ్మా, చాలా thanks. నువ్వు 40 సంవత్సరాల క్రితం ఈ పని చేసుంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా సంతోషించుండేవారు. మంచిదమ్మా, వెళ్ళరా తల్లి. ఎరా వదిలేశారా?
లేదురా, మూసేశారు.
ఏ
ఈ కాలేజీకి నిన్ననే లాస్ట్ వర్కింగ్ డేటా, ఇవాళ నుంచి సెలవులు.
చా, ఇలా చెప్పా పెట్టకుండా ఆడపిల్లల కాలేజీ సెలవులు ఇచ్చేస్తే మగపిల్లంతా ఎంత బాధపడతారా? ఆ మాత్రం సెన్స్ లేదే ఆ ప్రిన్సిపాల్కి. చా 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 చా. అవును, శాంతి ఇల్లెక్కడ్రా?
పాండి బజార్ పెడదాం పదా.
అక్కడ ఉంటుందా?
ఆహా, అక్కడ చిలక దోషం చెప్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఓ, నీకు తెలియదు అన్నమాట. ఎలారా ఇప్పుడు? సెలవులు ఇచ్చారంటే నెల రోజుల దాకా శాంతి కాలేజీకి రాదు. ఈ లోపు తను కలుసుకుందామంటే తన అడ్రస్ మనకు తెలియదు. ఇప్పుడు ఎలా?
సార్, ఏమన్నా పారేసుకుంటే త్వరగా పారేసుకోండి సార్. మళ్ళీ మార్నింగ్ షో టైంకి సినిమా హాల్కి వెళ్ళాలా, టైం అవుతుంది.
సరే పర్వాలేదు, చూద్దాం.
రా తీసుకో, పారేసుకున్నా తీసుకో.
రండి రండి. వీరు హనుమంతరావు గారని ప్రెస్ ఓనర్, నాకు బాగా తెలిసిన ఆయన. మీ తమ్ముడికి ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నేను చెప్తే మీరు నెంబర్ అని ఆయన్నే వెంట పెట్టుకొచ్చాను. రేపటి నుంచి వీళ్ళ తమ్ముడు మీ పనిలోకి వస్తానండి. ఇక మీరు బయలుదేరండి.
మరి నేను వస్తానండి.
చూడు, ఈ విషయం మీ అమ్మగారితో నేను అరిచి చెప్పలేను, కానీ నువ్వే వెళ్ళి చెప్పు.
అక్కర్లేదు నాయనా, నేనంతా విన్నాను.
వినపడిందా? అమ్మయ్యా.
నీ దయవల్ల మా రంగిగాడు ఓ ఉద్యోగస్తుడైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటాడు. అవును, జీతం ఎంత ఇస్తారట?
600.
అలా నీలో నువ్వు గొనుక్కోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
600.
600? ఆ మాత్రం దానికే 6,000 అంత అరుపెందుకయ్యా? అంత గట్టిగా అరవకు, నలుగురు వింటే నాకు చోడనుకుంటారు.
అత్తయ్య గారు, ఈ లెవెల్ చాలా మీకు. ఎలాగో మీ అబ్బాయికి ఉద్యోగం దొరికింది కాబట్టి నేను మీ అమ్మాయి పెళ్ళి.
ఏమ్మా?
అవునమ్మా.
నీ అక్కతో పాటు నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీ చెల్లెలకు పెళ్ళెవరు చేస్తారమ్మా? నేనా జబ్బుదాన్ని, ఇకనో ఇప్పుడో గుటుక్కుమనేదాన్ని. నేను కాస్త అటో ఇటో అయితే దీని పెళ్లి మాట ఏమిటమ్మా?
అమ్మా
వద్దమ్మా, నువ్వేం పట్టించుకోవద్దు. నీ పెళ్లి నీ సుఖం నువ్వు చూసుకోమ్మా. నీ తోడబుట్టింది ఏ గాలికి పోతే నీకే. పెళ్లి పెటాకులు లేకుండా ఎందరు బ్రహ్మజోడు మొక్కల్లా ఎదిగిపోవడం లేదు.
అమ్మా
వద్దు సీత,
ఇదే చెప్తున్నాను.
వద్దు, నువ్వేం చెప్పొద్దు, ఊరికే అంటున్నావు అంతే అంతే.
600 సరే.
అవ్వదు, చస్తే అవ్వదు, లెక్కలెప్పుడు తప్పు. 6 6 100 100, ఊరికే నువ్వు ఆవేశపడిపోకు.
చెల్లెలి పెళ్లి చేసేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా.
అబ్బా
శపథం చేసి మరీ చెప్తున్నాను.
అబ్బా,
నా తల్లే, నా బంగారు కొండే, చెల్లెలంటే ఎంత ప్రేమమ్మా నీకు. రామ్మా.
ఏమండి ప్లీజ్.
వద్దు, నువ్వేం చెప్పొద్దు. నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. అర్జెంటుగా నీ చెల్లెలు కూడా మంచి సంబంధం చూసేయాలి, అంతే కదా? నాకు సందేహం సీత, అసలు ఈ జన్మలో మన పెళ్ళి అవుతుందా అని.
ఏమిటండి? అదే మాటండి, చెల్లికి మంచి సంబంధం చూడండి, దాంతో అమ్మ బాధ్యత తీరిపోతుంది. చెల్లి పెళ్లి ముహూర్తానికి మన పెళ్లి అయిపోతుంది.
అసలు మనం మొదటిసారిగా కలుసుకున్న రోజు నీకు గుర్తుందా సీత? ఎవరు మీరు?
తర్వాత చెప్తాం, మర్యాదగా నీ పర్సు ఎటు.
పర్సా? నేను అసలు పర్సు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
పర్సు లేకపోతే జేబులో ఉన్న డబ్బు ఇటు.
డబ్బా? నేను అసలు డబ్బు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
డబ్బు లేకపోతే రిస్ట్ వాచ్ ఇటు.
రిస్ట్ వాచా? నేను వాచ్ గేజీలు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
ఏమేం మెయింటైన్ చేయని వాడివి మేం మెయింటైన్ చేసే ఏరియాకి ఎందుకు వచ్చావురా?
అయ్యో అయ్యో, ఎందుకంటే అనుకుంటున్నారు? అయ్యో అమ్మో, అయ్యో అమ్మో, అయ్యో, హెల్ప్ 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 హెల్ప్.
చాలా thanks అండి. సమయం దేవతలు వచ్చి నా మాన ప్రాణాలు కాపాడారు. మీ పేరు?
సీత.
మీరు కరాటే నేర్చుకుంటున్నారా?
అవును, ఇప్పుడు కరాటే క్లాస్ నుంచే వస్తున్నాను.
అలాగా, చాలా thanks అండి.
నేను మీకు తెలియకపోయినా మీరు నాకు బాగా తెలుసు. 2 ఏళ్లుగా మిమ్మల్ని రోజూ చూస్తున్నాను.
ఎలాగండి?
మీరుండే రూమ్కి వెనకింట్లోనే మేము ఉంటున్నాం. మిమ్మల్ని రోజుకు ఒక్కసారైనా చూడండి నాకు తోచదు.